రెండు రోజులుగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారిందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం పశ్చిమ దిశగా కదులుతూ దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పయనిస్తుందని, దీని ప్రభావంతో ఉత్తరాంధ్రతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ ఎనిమిది వరకు వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వెల్లడించింది. మూడు రోజులుగా తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వాన దంచి కొడుతుంది. ముఖ్యంగా హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాల నివాసాల్లోకి వరద నీరు వచ్చి చేరుతుండటంతో పబ్లిక్ తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. కుండపోత వర్షం కారణంగా నగరం తడిసి ముద్దయింది. నాలాలు ఉప్పొంగాయి. జోరు వానకు అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులన్నీ చెరువుల్ని తలపించాయి. భారీగా వరద నీరు రోడ్లపైకి చేరడంతో నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇక హైదరాబాద్లోని ట్యాంక్ బండ్, మూసీ పరివాహక ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక నిమిషాల ప్రయాణానికి గంటల సమయం పడుతుండటంతో ప్రయాణికులు నరకం అనుభవిస్తున్నారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఫిలింనగర్, లింగంపల్లి, కూకట్పల్లి, మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గం, మియాపూర్, చందానగర్, శేరిలింగంపల్లి, ఖైరతాబాద్, పంజాగుట్టలో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. ఎల్బీ నగర్, హయత్ నగర్, ప్రగతి నగర్, జీడిమెట్ల, సుచిత్ర, కొంపల్లి, దూలపల్లి, దుండిగల్, గండిమైసమ్మ, మల్లంపేట, బౌరంపేటలో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. సూరారం, జీడిమెట్ల, షాపూర్ నగర్, చింతల్, గాజుల రామారం, రాజేంద్ర నగర్, అత్తాపూర్, కాటేదాన్, నార్సింగి, మణికొండ, గండిపేట్, బండ్లగూడలో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా హైదరాబాద్లో విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. హైదరాబాద్తో పాటు మేడ్చల్, రంగారెడ్డి జిల్లాల్లోనూ సెలవు ప్రకటిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు విద్యా సంస్థలకు సెలవు ప్రకటిస్తున్నట్లు కలెక్టర్లు ఉత్తర్వులు జారీ చేశారు. భారీ వర్షాల కారణంగా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తుండటంతో పోలీసు అధికారులు కీలక ప్రకటన చేశారు. భారీ వర్షాల దృష్ట్యా అత్యవసర పరిస్థితుల్లో తప్పితే ప్రజలు ఇంటి నుంచి బయటకు రాకూడదని హెచ్చరించారు. IT సహా అవకాశం ఉన్న ఇతర ఉద్యోగులందరూ వర్క్ ఫ్రం హోం చేసుకోవాలని సూచించారు. అత్యవసర ఉద్యోగులు ఆఫీస్ నుంచి ఇంటికి వర్షాభావ పరిస్థితులను బట్టి బయలుదేరాలని పోలీసులు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా హైదరాబాద్లో ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోయింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్,
రైట్, ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా గత మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో కూడా ఉమ్మడి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో కూడా ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఈ వర్షాల ప్రభావం కూడా ఎక్కువ కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాతో కూడా మంచిర్యాల, అదే విధంగా కూడా ఆదిలాబాద్ జిల్లాలో గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కూడా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా కూడా ఏదైతే జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా జలకళతో సంచరించుకున్నాయి. ముఖ్యంగా కూడా నిండు కుండలా మారినటువంటి పరిస్థితి. కొమరంభీం ఏదైతే నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా శ్రీపాద ఏదైతే గడ్డెన్న ప్రాజెక్టు ద్వారా ఒక గేట్ని ఎత్తి కూడా దిగువగా అయితే ఒక వెయ్యి క్యూసెక్ల నీటిని కూడా అధికారులు వదలడం జరిగింది. అదేవిధంగా కూడా ఇక మంచిర్యాల కడెం శ్రీ నారాయణ రెడ్డి ప్రాజెక్టు ద్వారా కూడా దాదాపు రెండు గేట్లను ఎత్తి కూడా ఇరవై మూడు వేల క్యూసెక్ల నీటిని కూడా గోదావరిలోకి వదిలినారు. అదేవిధంగా కూడా మంచిర్యాలకు సంబంధించి కూడా శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి కూడా దాదాపు ఇరవై గేట్లను ఎత్తి కూడా రెండు లక్షల క్యూసెక్ల నీటిని కూడా గోదావరిలోకి వదిలినట్టు కూడా అధికారులు తెలపడం జరిగింది. అయితే ఇక కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా దాదాపు నాలుగు గేట్ల ద్వారా కూడా ఏదైతే ముప్పై వేల క్యూసెక్ల నీటిని కూడా దిగువకు వదిలింది. ఇక దిగువకు వదిలిన నేపథ్యంలో కూడా ఏదైతే లోతట్టు ప్రాంతాల ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఏదైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే లో లెవెల్ వంతెనలు ఎక్కడ ఉన్నాయో ఆ జిల్లాలో ఉన్నటువంటి లో లెవెల్ వంతెనపై కూడా వరద నీరు ప్రవహించడంతో కూడా మారుమూల గ్రామాలకైతే రాకపోకలు చేసినటువంటి పరిస్థితి. అదే విధంగా కూడా ఇక అందవెల్లి కాగజ్నగర్ మండలానికి సంబంధించినటువంటి అందవెల్లి బ్రిడ్జి కూడా తాత్కాలిక బ్రిడ్జి కూడా కొట్టుకుపోయి కూడా దాదాపు యాభై గ్రామాలకైతే రాకపోకలు నిలిచినటువంటి పరిస్థితిని. అదేవిధంగా కూడా బెజ్జూరుకు సంబంధించి కావచ్చు, చింతలమానపల్లికి సంబంధించినటువంటి పలు గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే దిండి వాగు ఉధృతంగా ప్రవహించడంతో కూడా ఆ ప్రాంతాలలోని పలు గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా కూడా జైనూరు కావచ్చు, అదే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా జైనాథ్ అటువంటి మరో కొన్ని గ్రామాలలో కూడా ఈ వాటర్ ఏదైతే నీళ్లు రావడంతో కూడా లోలోల వంతెన పైన ఉన్న నీరు పోవడంతో కూడా గ్రామాలకైతే రాకపోకలు నిలిచిపోయినా ఆ గ్రామాల ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఏదైతే నాలుగు జిల్లాలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ కూడా మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో కూడా ఏదైతే అధికారులు హెల్ప్ లైన్ సెంటర్లు ఏర్పాటు చేసిండో అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా మారుమూల గ్రామాల లోతట్టు ప్రాంతాల్లో కూడా డప్పు సాటింపేసి కూడా అధికారులు అయితే అప్రమత్తంగా ఉండాలంటూ కూడా తెలియజేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మరో మూడు రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాల నేపథ్యంలో కూడా ఇప్పటికే కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే ఎల్లో అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటికే కూడా అధికారులు అయితే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాలలో కూడా పర్యవేక్షణ ఏదైతే సందర్శించి కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కూడా అధికారులు అయితే అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి.
Right, thank you Arun Kumar. రెండు రోజులుగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారిందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం పశ్చిమ దిశగా కదులుతూ దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పయనిస్తుందని, దీని ప్రభావంతో ఉత్తరాంధ్రతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ ఎనిమిది వరకు వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వెల్లడించింది. మూడు రోజులుగా తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వాన దంచికొడుతుంది. ముఖ్యంగా హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాల నివాసాల్లోకి వరద నీరు వచ్చి చేరుతుండటంతో పబ్లిక్ తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. కుండపోత వర్షం కారణంగా నగరం తడిసి ముద్దయింది. నాలాలు ఉప్పొంగాయి. జోరు వానకు అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులన్నీ చెరువుల్ని తలపించాయి. భారీగా వరద నీళ్లు రోడ్లపైకి చేరడంతో నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇక హైదరాబాద్లోని ట్యాంక్ బండ్, మూసీ పరివాహక ప్రాంతాలు జలమయమయ్యాయి. రెండు రోజులుగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారిందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం పశ్చిమ దిశగా కదులుతూ దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పయనిస్తుందని, దీని ప్రభావంతో ఉత్తరాంధ్రతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ ఎనిమిది వరకు వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వెల్లడించింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి, అల్పపీడన ప్రభావంతో మరో మూడు రోజులు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ వర్షాల నేపథ్యంలో అధికారులు అసలు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సుజాత, అల్పపీడన ధోరణితోటి కురుస్తున్నటువంటి వర్షాలు ఎనిమిదో తారీఖు వరకు కొనసాగుతాయంటూ వాతావరణ శాఖ ఇచ్చినటువంటి ఆదేశాలతోటి ఇక్కడ అధికారులు అయితే అప్రమత్తమవుతున్నారు. ఇప్పటి వరకు గత మూడు రోజులుగా వాతావరణం చల్లబడినప్పటికీ పెద్దగా వర్షాలు, ఆ తేలికపాటి వర్షాలు తప్ప పెద్ద భారీ వర్షాలు అయితే వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అటు వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లోనైతే కనపడలేదు. ఆ ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు తప్ప మిగతా ఎక్కడ కూడా తేలికపాటి వర్షాలు, తుంపూర్ల వర్షం తప్ప పెద్ద వర్షం లేకుండా పోయింది. మొత్తానికి ఎనిమిదో తారీఖు వరకు కూడా వర్షాలు కొనసాగుతాయని, భారీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అంటూ వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి నేపథ్యంలో అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. గతంలో జరిగినటువంటి అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఆ గత నెల పదిహేను రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షంతో అటు ములుగు జిల్లాలోని అనేక గ్రామాలు నీట మునిగాయి. దాంతో పాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మోరంచ, అటు ములుగు జిల్లాలోని కొండాయి గ్రామాలు పూర్తిగా వారం రోజుల పాటు వరద నీటిలో ఉండేటువంటి పరిస్థితి, సర్వం కోల్పోయినటువంటి పరిస్థితి నెలకొంది. ఇటు వరంగల్లోని మూడు నగరాల్లో కూడా అనేక కాలనీలు నీట మునిగినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఆ ముందు జాగ్రత్త చర్యగా గత గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని అధికారులు అయితే ఇప్పటికే అప్రమత్తమయ్యారు. స్థానిక అధికారులను కూడా ఆ వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తూ అప్రమత్తం చేశారు. ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ జాగ్రత్తగా ఉండాలి. వర్షాల నేపథ్యంలో భారీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉంటే ప్రజలను సురక్షితమైనటువంటి ప్రదేశాలకు తరలించేందుకోసం ఏర్పాట్లు కూడా చేస్తున్నామని స్థానిక అధికారులు అయితే చెప్తున్నారు. మొత్తానికి అయితే ఆ వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ రెండు గడిచిన మూడు రోజుల్లో కూడా తేలికపాటి వర్షాలు, ఆకాశం మేఘావృతమై పూర్తి స్థాయిలో తేలికపాటి వర్షాలు మినహా భారీ వర్షాలు అయితే ఎక్కడా చోటు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. రానున్నటువంటి రోజుల్లో భారీ వర్షాలు వచ్చినా కూడా ఇబ్బందులు లేకుండా ప్రజలను ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాపాడేందుకోసం అయితే చర్యలు చేపడుతున్నామంటూ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సుజాత,
సతీష్, అలాగే లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో వారికి పునరావాస కేంద్రాలను ఏమైనా ఏర్పాటు చేశారా? వారి సురక్షిత ప్రాంతాలకు తరలించారా? వారికి ఎటువంటి ఏర్పాట్లు చేపట్టారంటారు?
గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని అటు ఆ మోరంచ, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మోరంచ కావచ్చు, ములుగు జిల్లాలోని కొండాయి కావచ్చు, ఇటు వరంగల్లో హన్మకొండ, కాజీపేట పట్టణాల్లోని అనేక ప్రాంతాలు, అనేక కాలనీలు ఆ జలమయమై ఇబ్బందులు పడ్డారు. ఇళ్లలోకి నీళ్లు చేరి ఆ నీ నిలువ నీడ లేక నిత్యావసర వస్తువులు కూడా తడిసి ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి పరిస్థితులు ఎదుర్కొన్నారు. అది ఆ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా, భారీ వర్షాలు వచ్చినా కూడా ఆ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండేలా అటు లోత లోతట్టు ప్రాంతాలతో పాటు వరద ప్రభావం ఉండేటువంటి కాలనీ ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నామంటూ అధికారులు చెప్తున్నారు. ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా పునరావాస పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రజలను ఆదుకునేందుకోసం చర్యలు చేపడతామంటూ కూడా అధికారులు చెప్తా ఉన్నారు.
Right, thank you Satish.
మూడు రోజులుగా తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వాన దంచి కొడుతుంది. ముఖ్యంగా హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాల నివాసాల్లోకి వరద నీరు వచ్చి చేరుతుండటంతో పబ్లిక్ తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. కుండపోత వర్షం కారణంగా నగరం తడిసి ముద్దయింది. నాలాలు ఉప్పొంగాయి. జోరు వానకు అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులన్నీ చెరువుల్ని తలపించాయి. భారీగా వరద నీరు రోడ్లపైకి చేరడంతో నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇక హైదరాబాద్లోని ట్యాంక్ బండ్, మూసీ పరివాహక ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక నిమిషాల ప్రయాణానికి గంటల సమయం పడుతుండటంతో ప్రయాణికులు నరకం అనుభవిస్తున్నారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఫిలింనగర్, లింగంపల్లి, కూకట్పల్లి, మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గం, మియాపూర్, చందానగర్, శేరిలింగంపల్లి, ఖైరతాబాద్, పంజాగుట్టలో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. ఎల్బీ నగర్, హయత్ నగర్, ప్రగతి నగర్, జీడిమెట్ల, సుచిత్ర, కొంపల్లి, దూలపల్లి, దుండిగల్, గండి మైసమ్మ, మల్లంపేట, బౌరంపేటలలో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. సూరారం, జీడిమెట్ల, షాపూర్ నగర్, చింతల్, గాజుల రామారం, రాజేంద్ర నగర్, అత్తాపూర్, కాటేదాన్, నార్సింగి, మణికొండ, గండిపేట, బండ్లగూడలో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా కరీంనగర్లో పరిస్థితి ఎలా ఉందో అందించడానికి మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్ కుమార్, కరీంనగర్లో ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది?
సుజాత, కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు వానలు దంచి కొడుతున్నాయి. గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షానికి ఆ జన జన అతలకుతలమైంది, జనజీవన అతలకుతలమని చెప్పుకోవచ్చు. అయితే ఎందుకంటే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి ఇవాళ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. తర్వాత ఈ నాలుగు జిల్లాలలో మాత్రం నూతన కొత్త జిల్లాల్లో మాత్రం విపరీతంగా వర్షాలు కురిసి వల్ల జన జనాలు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అయితే బయటికి వెళ్లి నిత్యావసర వస్తువులు కూడా కొనుక్కో కొనుక్కొచ్చుకుందంటే కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ఎవరు కూడా బయట కాలు మోపేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. దీంతో వల్ల ఆ కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జనజీవనం స్తంభించిందని చెప్పుకోవచ్చు సుజాత. అయితే ఆ కనీసము నా కాలినడకన వెళ్ళి అక్కడ సామాన్లు నిత్యావసర వస్తువులు కొనుక్కు కొనుగోలు చేసుకుందాం అంటే కూడా ఆ కాలు బయట పెట్టేటువంటి పరిస్థితి లేకుండా వానలు ఎడతెరిపి లేకుండా కురుస్తు కురవడం వల్ల ఇవాళ జనాలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. కొన్ని లోతట్టు ప్రాంతాలు మాత్రం ఇవాళ ఆ జలమయమై ఇళ్లలోకి నీరు చేరి ఆ నిత్యావసర వస్తువులు కూడా తడిసి ముద్దయిన పరిస్థితి ఉంది. సిరిసిల్లాలో మాత్రం సిరిసిల్ల జిల్లాలో దాదాపు లోతట్టు ప్రాంతం కోనరావుపేట మండలం ఆ విలేజ్ లో ధర్నాలు విలేజ్ లో కూడా.
Right, thank you Prem Kumar.